రైతు బజార్లు అధిక ధరలతో కూరగాయలను విక్రయిస్తున్నారని వినియోగదారులు వాపోతున్నారు. tirupati రాయల చెరువు రోడ్డు మార్గంలో రైతు బజార్ మార్కెట్లో కూరగాయలను అధిక ధరలతో విక్రయిస్తూ ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాల నేపథ్యంలో కూరగాయల రేట్లు అమాంతం ఆకాశానికి అంటాయని, ఏం తినేటందుకు అవకాశం లేకుండా ధరలు అమాంతం పెరిగిపోయాయి. ఇదే అదనుగా తీసుకున్న రైతు బజార్ వ్యాపారస్తులు కిలో పైగా అధికంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధరలను నియంత్రించాల్సిన అధికారులు చోద్యం చూస్తున్నారేమో అన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొద్దిమంది వ్యాపారస్తులు ధనార్జనే ధ్యేయంగా అమ్ముతున్నారు. కూరగాయల రేట్లు నిర్ణయించిన ధర కంటే అధిక రుసుము వసూలు చేస్తున్నారని దుకాణదారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఏవో స్పందించి అధిక ధరలకు అమ్ముతున్న దుకాణదారులపై చర్యలు చేపట్టాలని వినియోగదారులను విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో ఎంతో గొప్ప ఉన్నత ఆశయంతో ఏర్పాటు చేసిన రైతు బజార్ అపఖ్యాతికి దిగజారిపోతుందని తెలిపారు.
tirupati రైతు బజార్లో విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నారు. టమాటా ఈరోజు ఇరవై ఐదు ఉంటే ముప్పై ఎనిమిది. అది అధికారులు కూడా దీనిపైన దృష్టి పెట్టలేదు. రైతు బజార్ అంటే ఒక రూపాయి తక్కువ ఉంటుంది, కానీ రైతు బజార్లో ఎక్కువ ఈ రేటు చూసిపోయి అడగండి. ఇప్పుడు మొన్న ఇంత ముందు కూడా ఒకసారి నేను గొడవ, రైతు బజార్లో వెక్సికమైన రేట్లు అమ్ముతున్నారు కూరగాయలు. ఆ పెద్ద మార్కెట్కి దీనికి ఆడ ఆడే పోతున్నారు జనాలు. ఎందుకంటే రైతు బజార్ అంటే రైతు బజార్ అనేది రైతు పండించే తెచ్చి అమ్మేది రైతు బజార్ అంటారు. కానీ ఈడేమంటే దళారు లెక్కన వ్యాపారాలు ఐదు రూపాయలు పది రూపాయలు అంటే ఎట్టకుంటారు చెప్పు. ప్రతి ఒక్కరు ఆడపోవాల్సి వస్తుంది. ప్రతి దీని మీద అధికారులు కానీ ప్రతి ఒక్కరు దృష్టి పెట్టాలి.